అన్న నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే అమ్మా. నమస్తే, నా పేరు మల్లికార్జున్ గౌడ్ అమ్మ, ఎక్స్ మున్సిపల్ చైర్మన్ మెదక్.
అన్న, ఈ రోజు పెద్ద ఎత్తున చేరికలు ఉన్నాయంటారు congress పార్టీ నుంచి brs పార్టీలోకి, ఎట్లా అనిపిస్తుంది అన్న?
చాలా పండగ వాతావరణంలో ఇలా చేరికలు జరుగుతూ ఉన్నాయమ్మా. గతంలో ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు చేరుతున్నటువంటి నాయకులు కూడా telangana ఉద్యమ బిడ్డలు. ఉద్యమం telangana కోసం అహర్నిశలు కష్టపడి జైలు పాలే లాఠీలకు తూటాలు ఎదురొట్టి telangana రాష్ట్రం తీసుకొచ్చారు. కొంచెం ఒక కుటుంబంలో చిన్న చిన్న కలహాలు వచ్చినట్టు మరి పద్మక్క ప్రియ శిష్యులుగా ఉన్నటువంటి వాళ్ళు telangana ఉద్యమం ఊపిరిగా బతికి హరీష్ అన్న అడుగుజాడలు, హరీష్ అన్న మాటనే వేదం అన్నట్టు నడిచినటువంటి నాయకులు మొన్న అసెంబ్లీ ఎన్నికలలో కొద్దిగా క్షణిక ఆవేశంతో కొంచెం ట్రాక్ తప్పిర్రు. మళ్ళీ వాళ్ళ తప్పుని తెలుసుకొని telangana రాష్ట్ర ప్రజలకు, telangana రాష్ట్ర అభివృద్ధికి కేసీఆర్ గారి పరిపాలన శ్రీరామ రక్ష అని భావించి ఈ congress ప్రభుత్వం మోసం ప్రభుత్వం, మోసం మాటలు మాట్లాడే ముఖ్యమంత్రి అందరు టాప్ టు బాటం క్యాబినెట్ నుంచి మొదలుపెడితే లోకల్ ఉన్నటువంటి నాయకుల వరకు అందరూ కూడా అంత అబద్ధ ప్రచారాలు, ఆటాసం తప్ప పరిపాలన చేతగాని ప్రభుత్వం ఉన్నదని చెప్పేసి వాళ్ళందరూ కూడా రియలైజ్ అయ్యి మళ్ళీ సొంత గుట్టికి వస్తారు. అందరం పండగ వాతావరణం కార్యక్రమం జరుగుతూ ఉంది.
అన్న, అప్పుడు ట్రాక్ తప్పిండ్రు అని అన్నారు, అంటే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడి చిన్న చిన్నవి, మళ్ళా వచ్చే ఫ్యూచర్ లో కూడా ట్రాక్ తప్పరని నమ్మకం ఏందన్న?
పా ఇప్పుడు ఎట్లుంటుంది అంటే పశ్చాత్తాపాన్ని గురించి ప్రాయశ్చిత్తం లేదంటారు. ఏమైందంటే telangana రాష్ట్రంలో కేసీఆర్ గారు అంటే ఒక telangana ప్రజలు యావత్ ప్రజానికానికి గుండె చప్పు లాంటి వ్యక్తి. ఏమైపోయింది, telangana రాష్ట్రం మనకు ఇండివిజువల్ telangana రాష్ట్రం ఊపిరిగా పనిచేసిన వాళ్ళం అందరం కూడా ఇలా రేపు భవిష్యత్తులో రాజకీయ అవకాశాల కోసం చూడలే, ఆడ ఆత్మగౌరవం కోసం telangana కోసం కొట్లాడినాం, ఆత్మగౌరవం కావాలని కొట్లాడుకున్న వాళ్ళం, తెచ్చుకున్న వాళ్ళం. అట్లాంటి సందర్భాల్లో ఒక ఫ్యామిలీలో నలుగురు కుటుంబ సభ్యులు ఉన్నప్పుడు చిన్న భేదాభిప్రాయాలు వస్తాయి, తర్వాత సర్దుబాటు చేసుకుంటూ ఉంటారు. అది సహజమైనటువంటి ప్రక్రియ. దాంట్లో భాగంగానే ఇలా అధికారాన్ని విడిచిపెట్టి ఇంకా మూడు సంవత్సరాల పైచీలకు అధికారం ఉన్నది అయినప్పటికీ కూడా ఆ పార్టీని త్యజించి ఇలా కేసీఆర్ గారి పరిపాలన కరెక్ట్ అని చెప్పేసి భావించి వస్తారు. కాబట్టి మేమందరం కూడా సాదర స్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
అన్న, పంతొమ్మిది నెలల congress పాలన గురించి ఏం చెప్తారన్న?
పంతొమ్మిది పాలన గుండు సున్నా, మీకు తెలుసు, నాకు తెలుసు, యావత్ ప్రజానీకానికి తెలుసు. ఏదైతే సోషల్ మీడియాలో అబద్ధ ప్రచారాలు, మన అబద్ధాల రేవంత్ రెడ్డి ఇలా స్టిల్ అదే నడుస్తూ ఉన్నాడు. ప్రతిపక్షం ఎట్లున్నాడో ఇప్పుడు అట్లున్నాడు. ఒక ముఖ్యమంత్రిగా ఉండాల్సిన హుందాతనం ఉన్నది ఆయన దగ్గర. ముఖ్యమంత్రి మాట్లాడే బజార్ మాట్లాడిన బజార్ మనిషి లేక మాట్లాడుతూ ఉన్నాడు. మాటలు ఆ బూతు మాటలు తప్ప ఆయన ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేసిందా? అన్నీ కూడా ఒక రెండు మూడు ఏదో తూతు మంత్రంగా రుణమాఫీ అని అది ఒక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ జనాలకు చేసింది. పూర్తి స్థాయిలో ఇక్కడ కాదు, ఈవెన్ కొడంగల్ ప్రాంతంలో కూడా ఏ గ్రామంలో కూడా హండ్రెడ్ పర్సెంట్ కాలే. ఏ మరి కేసీఆర్ కిట్టును మూలకు పెట్టేసి పక్క రాష్ట్రంలో ఇలా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో కేసీఆర్ గారి కిట్టు మరి ఎన్టీఆర్ పేరు మీద ఏదో పెట్టారు. అక్కడ చాలా పరిపాలన ఇక్కడ కేసీఆర్ గారి సంక్షేమ పథకాలను ఆదర్శంగా తీసుకుని అక్కడ చేస్తూ ఉన్నారు. కానీ ఈయనకు మాత్రం ఉన్నాయి ఊడవీకిండు, కొత్త మాటలు ఇచ్చి గొప్ప గొప్ప మాటలు చెప్పి అన్ని కూడా మూలకు పడ్డాయి. ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా పూర్తి స్థాయిలో కాదు, ఈవెన్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా అమలు కాలే. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ తులం బంగారం అన్నాడు, అటే పోయింది. ఆడపిల్ల స్కూటీ అన్నాడు, అటే పోయింది.
నాలుగు వేల పింఛన్ ఆసరా పింఛన్లు అన్నాడు, అవి పోయినాయి. వికలాంగుల పింఛన్ అది పోయింది. అంతెందుకు తల్లి, కేసీఆర్ గారు ఎంతో గొప్ప హృదయంతో మరి వారి పేద ప్రజలకు మంచి ఆరోగ్యం అందాలని ప్రతి జిల్లాలో కూడా మంచి మాతా శిశు సంరక్షణ హాస్పిటల్స్ కట్టించేసి ఒక శుభ్రంగా కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్స్ ఉండే. ఇలా మీరు ఒక్కసారి హైదరాబాద్ వద్దు, కొంచెం గ్రామ స్థాయిలో అంటే మా మెదక్ లాంటి బీ సెంటర్ లాంటి సిటీస్లలో వచ్చి చూడండి, హాస్పిటల్లో రోగులకు ఏమాత్రం సేవలు అందట్లే. మనిషికి అన్నిటికంటే ముఖ్యం ఆరోగ్యం, విద్య, వైద్యం. విద్యకు వచ్చేసరికి ఇంత మంచి బ్రహ్మాండమైనటువంటి సంక్షేమ పాఠశాలలు telangana రాష్ట్రంలో ఎట్లా ఉండే telangana ఎట్లా అయిపోయింది. వందల స్థాయిలో వందల స్థాయిలో ఉన్నటువంటి సంక్షేమ పాఠశాలలు, గురుకుల పాఠశాలలు అట్లా ఎస్సీ ఎస్టీ పిల్లలకి, పేద పిల్లలకి ఇలా దాదాపు వెయ్యి పాఠశాల వరకు పెట్టిండు కేసీఆర్.
కానీ మీరు ఇవన్నీ చెప్తుండ్రు కదన్నా, కేసీఆర్ పదేళ్లలో చేయని అభివృద్ధిని నేను రెండేళ్లలో చేస్తూ పెట్టినా అంటుండ్రు కదా రేవంత్ రెడ్డి.
ఆయన చెప్తాడమ్మా, కేసీఆర్ గారు కట్టినటువంటి కమాండ్ కంట్రోల్లో కూర్చుండే కూర్చుండి ఎల్బీ స్టేడియంలో మీటింగ్ పెట్టి తిరుగులు పోలీస్ బలగాలం పెట్టుకొని ఆ అధికారం ఏమంటారు సభలా మస్తు మాట్లాడుతాడు.
ఎవరు చర్చలకు సిద్ధమో రండి అంటుండ్రు కదా.
రమ్మనండి గ్రామ స్థాయిలో పోయి గ్రామాలలో వితౌట్ సెక్యూరిటీ పోయి ఒక ముఖ్యమంత్రిగా అసలు ఏమనుకుంటారు జనాలు, ప్రజల యొక్క నాడి ఏమున్నది, నా పరిపాలన ఎట్లా ఉన్నదని ఆయన ఆయన ఒకసారి పునర్విమర్శ చేసుకోవాలనుకుంటే గ్రామ స్థాయిలో పోవాలి, రూట్ లెవెల్లో పోతే తన పరిపాలన ఏముందో ఆయనకు పోతే అర్థమవుతుంది. ఇప్పటికే సోషల్ మీడియాలో కొంతమంది యూట్యూబ్ ఛానల్ మిత్రులు అక్కడక్కడ నేను గ్రామాలలో పోతుంటే వాళ్ళు చెప్తా ఉన్నారు, నా సంగతి, నా కథ ఎంతున్నది, అమ్మాయిల అమ్మలక్కలు పెద్ద పెద్ద మనుషులు వృద్ధుల కాడికి వెళ్ళి ఇప్పుడు ఇందాక తొంభై కిలోమీటర్ ప్రయాణం చేసుకుంటే ఇక్కడ దాకా వచ్చింది. దారెమ్మటి వస్తుంటే హమాలీలు, ఆటో డ్రైవర్లు, అరటిపళ్ళు రోడ్డు మీద అమ్ముకున్న పండ్ల బండి అమ్ముకుంటే వాళ్ళందరూ కూడా ఇట్లా గులాబీ జెండాను చూసి చేతులు ఊపుతా ఉన్నారు. ఎందుకు వచ్చింది మార్పు? ఇంత పంతొమ్మిది నెలల కాలంలోనే గులాబీ జెండాను గుండె కత్తుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ మూర్ఖపు ఆలోచన, మూర్ఖపు ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద ఎప్పుడు నోరు వారేసుకున్నా, ktr గారి మీద, harish rao గారి మీద నోరు వారేసుకున్నంత తిన్నాలు నద పాతాళానికి పోతాడు తప్పకుండా. ఆడ వెనకటికి శ్రీలంక అధ్యక్షుడు ఉండే, జనాలు తిరుగుబాటు చేసి పరిగెత్తించి పరిగెత్తించి కొట్టిరు. ఎక్కడ అధికార నివాసం నుంచి ఖాళీ చేసి పరిగెత్తుకుంటూ పోయిండు ఆయన, శ్రీలంక దేశం విడిచి పారిపోయాడు. అదే పరిస్థితి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దాపురించబోతా ఉన్నది. నోరు జాగ్ దగ్గర పెట్టుకో,
నిన్న మొన్న పేపర్లలో చూసినామన్నా telangana brs లో జాగీరా
హండ్రెడ్ పర్సెంట్ జాగీర్. ఎందుకు జాగీర్ అంటున్నామంటే telangana ప్రజల కోసం నిలబడే పార్టీ, telangana ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకునే పార్టీ, వారికి ఏమాత్రం ఇబ్బంది అయినా ప్రతిఘటించే పార్టీ, ప్రతిఘటించే మనసున్నటువంటి నాయకత్వం brs పార్టీ.
ఎట్లా?
కాబట్టి telangana ప్రజలకు ఏం అవసరము, వారి యొక్క కష్ట సుఖాల్లో ప్రతిక్షణం twenty four by seven Telangana కోసం, telangana ప్రజల కోసమే ఆలోచించే పార్టీ brs పార్టీ. కాబట్టి తప్పకుండా brs జాగీరే, జాగీర్ కాదని ఏదో అనే పేరు ఏం పేరు రాధాకృష్ణ దానిచోటోళ్ళు పెద్ద పెద్ద అక్షరాలతో తాటికాయంత ఎడిటోరియల్ రాసినంత మాత్రాన telangana ప్రజల గుండెల్లో నుంచి ఆయన చే పేరును కానీ ఆయన కీర్తిని కానీ చెరిపేసే ప్రసక్తే లేదు. అది నూటికి నూరు పాలు telangana brs జాగీరే.
ఓకే అన్న, thank you.
Thank you.